నమస్తే, నేను జాకిర్ హుసేన్. ప్రస్తుతం ఏపీ CM Chandrababu నాయుడు గారు తమ ఎమ్మెల్యేలపైన నిఘా పెట్టినట్టు తెలుస్తుంది. సో సొంత ఎమ్మెల్యేల మీదే నిఘా పెట్టడం ఏంటి? సో అసలు ఏం జరుగుతుంది? ఒకసారి క్లుప్తంగా దీని గురించి డిస్కషన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చేద్దాం. Hello sir.
Hello.
Yes sir, అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తమ సొంత ఎమ్మెల్యేల మీదే నిఘా పెట్టడం ఏంటి సార్?
సో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఆయన నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతోటి ముఖ్యమంత్రి అయ్యారు.
Yes.
So వీళ్ళు కొంతమంది గట్టు తప్పారు అనేది తాజాగా సర్వేల్లో వచ్చినటువంటి రిపోర్ట్స్. సరే, వాళ్ళకు ఒకటిసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు చెప్తూనే ఉన్నారు. కానీ వాళ్ళలో కొంతమందిలో మార్పు రాలేదు అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం రిపోర్టులను పరిశీలించిన తర్వాత.
ఓకే.
సో దానికి పరిష్కారం ఏంటి అనే దాని మీద ఆలోచించిన తర్వాత ఒక సీనియర్ ఐఏఎస్లు ఒక ముగ్గురితోటి ఒక నిఘా పెట్టారు, ప్రత్యేకమైన నిఘా.
Yes.
దాంతోపాటు అసలు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఆ ఎమ్మెల్యేలు ఏం చేయాలి, ఏం చేయించాలి, వాళ్ళని ఎలా కట్టడి చేయాలి, కొంతమంది అవినీతికి పాల్పడుతున్నారు, ఇది వాస్తవం, చేదు నిజం ఇది.
Yes.
కొంతమందిని కన్ కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము అనేటువంటి భావనకి ఈ ప్రభుత్వం వచ్చింది. అందుకే ముగ్గురు సీనియర్ ఐఏఎస్ని వాళ్ళ మీద నిఘా పెట్టారనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గా వర్గాల్లో అలాగే సచివాలయ వర్గాల్లో వినిపిస్తుంది. ఆ ముగ్గురు ఏం చేస్తారు అని అంటే, ఆ ఎమ్మెల్యేలకు సంబంధించి అక్కడ నియోజకవర్గాల్లో జరిగేటువంటి అభివృద్ధి పనుల్లో వాళ్ళ ప్రమేయం లేకుండా చేయాలి అనేది వాళ్ళ యొక్క ఆలోచన. అందుకే ఆ నియోజకవర్గాల్లో సబ్ కలెక్టర్ లేదంటే జాయింట్ కలెక్టర్, ఇలా వాళ్ళకి కనుక బాధ్యతలు అప్పచెప్తే వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ సమక్షంలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే కనుక ఎమ్మెల్యేల యొక్క ప్రమేయం తగ్గిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు పార్టీలో ప్రభుత్వంలో ఉంది.
Okay. Yes sir, అయితే ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు అంటే గ్రాఫ్ తగ్గిన ఎమ్మెల్యేలు అంటే సీనియర్ నేతలా లేకుంటే ఇప్పుడు అప్కమింగ్ వచ్చిన వాళ్ళని కూడా చాలా మందిలో అంటే చర్చ నడుస్తుంది సార్.
అంటే ఆల్మోస్ట్ ఎక్కువ మంది మెజారిటీ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళు ఉన్నారు అనేది ఒకటి వినిపిస్తుంది.
ఓకే.
సరే, అది ఎవరు ఏంటి అనేది రిపోర్ట్స్లో ఉంటుంది. ఎవరికి వాళ్ళకి రిపోర్ట్స్ కూడా ఇచ్చుంటారు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పటికప్పుడు ఆయన సర్వేలు చేయించుకుంటుంటారు, వాళ్ళ పనితీరుని అసెస్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇది ఆయనకు ఏ గవర్నమెంట్లో ఎప్పుడున్నా కానీ ఆయన అలానే చేస్తుంటారు, అసెస్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎమ్మెల్యేలు ఎలా చేస్తున్నారు, వాళ్ళు ప్రభుత్వానికి పార్టీకి మంచి పేరు తీసుకొచ్చేలా పనిచేస్తున్నారా లేదా, లేదు వాళ్ళ స్వప్రయోజనాల కోసం పనిచేస్తున్నారా, ఇలాంటివి తెలుసుకుంటారు. ఇంటెలి ఇంటెలిజెన్స్ కూడా ఉంటుంది సహజంగానే, రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ కూడా రిపోర్ట్ ఇస్తుంది.
Yes.
ఇంటెలిజెన్స్ రిపోర్ట్తో పాటు ఆయన క్రాస్ చెక్ చేసుకోవడానికి అనేక రిపోర్ట్స్ తెప్పించుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ తెప్పించుకున్న తర్వాత కొంతమంది అవినీతికి పాల్పడుతున్నారు. అలాగే ఆయా నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల విషయంలో కూడా వీళ్ళు వాళ్ళు ఉండాలి అంటే ఎంటర్ కావాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా వాళ్ళ ప్రమేయం ఉంటుంది అనేటువంటి భావన ఉంది.
Okay. ఓకే.
అంటే వాళ్ళకి సంబంధం లేనటువంటి దాంట్లో కూడా వీళ్ళే ఎంటర్ అయిపోయి అక్కడ కమిషన్లు వసూలు చేసుకోవటం ఇలా చేస్తున్నారు. అందువల్ల అభివృద్ధి అనేది వేగంగా జరగట్లేదు, కాంట్రాక్టర్లు కూడా ముందుకు రావట్లేదు అనేటువంటి అభిప్రాయం ఒకటి వినిపిస్తూ ఉంది.
ఓకే.
అందుకే అభివృద్ధి పనుల్లో ఆయా నియోజకవర్గాల్లో జరిగిన అభివృద్ధి పనుల్లో ఎమ్మెల్యేల యొక్క ప్రమేయం తగ్గించడానికి ఈ ఒక నిఘా కమిటీని వేశారు. ఆ నిఘా కమిటీ ఆయా నియోజకవర్గాల్లో డిప్యూటీ కలెక్టర్ లేదా జాయింట్ కలెక్టర్ వాళ్ళ పర్యవేక్షణలో ఆ అభివృద్ధి పనులు చేయిస్తూ ఎప్పటికప్పుడు ఆ అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్స్ని తెప్పించుకొని సమీక్షించి ఎంత కాల పరిమితిలో ఆ అభివృద్ధిని కంప్లీట్ చేయాలో అంత కాల పరిమితిలో పరి పూర్తి చేసేలాగా ఒక ప్లాన్ తయారు చేశారు అనేది వినిపిస్తుంది. అయితే ఇదంతా కూడా ఓవరాల్గా ఇది కనుక మనం ఈ ఈ ఈ చర్చించుకునేటువంటి అంశాన్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఎమ్మెల్యేలని ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో, ఎమ్మెల్యేలు అవినీతిగా పాల్పడుతున్నారో వాళ్ళని కొంత కంట్రోల్లో పెట్టాలి అనేటువంటిది మాత్రం అర్థమవుతుంది.
ఓకే. కన్
లేదంటే ఐఏఎస్లు ప్రత్యేక కమిటీగా ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గాల్లో ఎవరైతే ఎక్కువగా అవినీతి పాల్పడుతున్నారో ఆ నియోజకవర్గాల్లో వీళ్ళని ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం లేదు వాస్తవంగా అయితే.
ఎస్.
కాకపోతే వాళ్ళు ఆ నియోజకవర్గంలో జరిగే ప్రతి పనిలో, ప్రతి కాంట్రాక్ట్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. సో అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తుంది, అంతిమంగా పార్టీకి కూడా చెడ్డ పేరు తీసుకొస్తుంది.
ఎస్.
అది ఇష్టం ఉండదు, ఎవరికైనా ఇష్టం ఉండదు, ఏ పార్టీ నాయకుడికైనా ఇష్టం ఉండదు. సో అందుకే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైనటువంటి నిఘాని పెట్టారు. అందువల్ల ఈ ప్రాసెస్లో కొంచెం అభివృద్ధిని వేగవంతం చేయడంతో పాటు అవినీతిని తగ్గించి వీలున్నంత వరకు డెవలప్మెంట్ని చూపించాలి రాబోయేటువంటి ఎన్నికల నాటికి. Twenty twenty nine target Chandrababu Naidu గారిది.
Yes sir. అయితే వీళ్ళ మీద చర్యలు ఏమన్నా తీసుకోవచ్చు అంటే వేటు వేయటం లాంటివి ఏమన్నా చర్యలు ఏమన్నా తీసుకోవచ్చా చంద్రబాబు నాయుడు గారు?
చర్యలు తీసుకోబోయే ముందు వాళ్ళకి అలర్ట్ చేస్తారు. అలర్ట్ చేసినా కానీ వాళ్ళు కంట్రోల్ కాలేదనుకోండి, ఈ వ్యవస్థను ఉపయోగిస్తారు. ఈ వ్యవస్థకు కూడా అలింగ్ కాలేదనుకోండి, అప్పుడు చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది.
ఎస్.
ఇప్పుడు వాళ్ళు ఏం చిన్నపిల్లలు కాదు కదా, ఇమీడియట్గా ఏదో తప్పు చేస్తే వాళ్ళని తీసేయటానికి వాళ్ళు ఎమ్మెల్యేలు, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. వాళ్ళు ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పనులు చేసేటప్పుడు కూడా నాణ్యత ఉందా లేదా, సరే సక్రమంగా చేస్తున్నారా లేదా అనేది కూడా పర్యవేక్షించాలి.
ఎస్.
దానికి భిన్నంగా కొంతమంది వ్యవహరిస్తున్నారు అనేటువంటిది రిపోర్టు. యాక్చువల్గా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎమ్మెల్యేల యొక్క పనితీరు మీద అసహనంగా ఉన్నారు కొంతమంది మీద అనేది తరచూ వినిపిస్తుంది. ఎందుకు అది వినిపిస్తుందంటే కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళనంత తొందరగా సంపాదించేసుకోవాలి, ఎన్నికల్లో ఖర్చు పెట్టినటువంటి డబ్బును మళ్ళా రికవరీ చేసుకోవాలి అనేటువంటి ఆదుర్త వాళ్ళల్లో ఎక్కువ కనిపిస్తుంది. దాంట్లో భాగంగా క్యాడర్ను కూడా వదలకుండా కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు అనేది కూడా కొన్ని కొంతమంది విషయంలో వినిపిస్తుంది.
ఓకే.
సో ఇలాంటి పరిణామం కనుక కంటిన్యూ అయితే అటు పార్టీకి మంచిది కాదు, ప్రభుత్వానికి మంచిది కాదు, సమాజానికి కూడా మంచిది కాదు.
Yes sir.
So అందుకే చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా ఆలోచించిన తర్వాత దీనికి ఒక పరిష్కార మార్గం చూడాలి అనేటువంటి ఉద్దేశంతో సమాంతరంగా అక్కడ ఒక అధికార యంత్రాంగం కమిటీని ఒకదాన్ని ఫామ్ చేసి వాళ్ళకి అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి టార్గెట్లు పెట్టి వాళ్ళ చేత కనుక ఆ పనులు చేపిస్తే నాణ్యంగా పనులు అవుతాయి, అవినీతి తగ్గుతుంది, అలాగే లక్ష్యం మేరకు ఆ పనులు పూర్తయ్యే అవకాశం ఉంది, టార్గెట్ మేరకు.
Yes.
అంతిమంగా ఏంటంటే అభివృద్ధి కనిపిస్తుంది కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి రావచ్చు అనేటువంటి ఒక ఆలోచన. సో ఇది జనరల్గా ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది, బట్ చంద్రబాబు నాయుడు గారు మరింత పకడ్బందీగా చేస్తూ ఉంటారు.
ఎస్ సార్, ఎట్లా చూడొచ్చు సార్ చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడ చూ ఎట్లా చూడొచ్చు మనం ఇక్కడ? అంటే ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేల గురించి ఇలా బయటకు వచ్చి మండిపడడం కావచ్చు, సో దీన్ని ఎలా చూడొచ్చు?
మండిపట్టం అంటే ఇప్పుడు ఒక ఇల్లుంటే ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు నాలుగు రకాలుగా ఉంటారు.
అవును.
అలాగే నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ తోటి తెలుగుదేశం పార్టీ ఉంది, వందకు వంద శాతం దాటి జనసేన ఉంది, అలాగే బీజేపీ వాళ్ళు ఉన్నారు.
ఎస్.
సో వీళ్ళందరూ ప్రభుత్వంలో భాగస్వామ్యం. వీళ్ళకి సంబంధించినటువంటి రిపోర్ట్స్ ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించిన అధినేత వాళ్ళ ఎమ్మెల్యేలకు సంబంధించిన రిపోర్ట్స్ని పరిశీలిస్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు పరిశీలిస్తున్నారు. సో వాళ్ళ మీద కంట్రోలు లేదంటే బెత్తం పట్టుకొని కంట్రోల్ చేయలేరు కదా, దాన్ని ఒక క్రమ పద్ధతిలో చేయాలి, చట్టపరంగా ప్లస్ వాళ్ళకు నొప్పించకుండా చేయాలి.
అవును. Okay
అందుకే ఆయన మధ్య మార్గంగా ఇలాంటిది చేయబోతున్నారు అనేది ఇప్పుడు వినిపిస్తుంది సచివాలయ వర్గాల్లో.
okay
మరి అధికారులు అధికారులకి ఎక్కువగా పవర్స్ ఇస్తున్నారు, ఆ ఎవరైతే అవినీతి ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉన్నారో ఆ ప్రాంతాల్లో అనేది వినిపిస్తుంది. రాబోయే రోజుల్లో మరి ఎన్ని చోట్ల ఇలాంటి ప్రయోగం చేయబోతున్నారు అనేది చూడాలి. అలాగే ఎమ్మెల్యేల యొక్క ప్రతి చర్య కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర రికార్డ్ అవుతుంది రకరకాల మార్గాల్లో.
ఓకే
సో నిఘా అనేది ఉంటుంది డెఫినెట్గా. ఆ నిఘా ద్వారా ఎవరెవరు ఏంటనేది తెలుసుకుంటున్నారు. దానికి వాళ్ళు మరింత దూకుడుగా వెళ్ళి అవినీతి పాల్పడుతుంటే ఖచ్చితంగా కట్టడి చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది కాబట్టి చేసేటువంటి ఒక సిస్టమ్ని ఆయన తీసుకురాబోతున్నారు అనేది ఇప్పుడు తెలుస్తుంది.
okay okay sir, thank you.